సొంత ఇంటి కల నిజం చేసుకోవాలనుకునే వారికి శుభవార్త. అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న మన నెల్లూరులో మొట్టమొదటిసారిగా 33 ఎకరాలలో అతిపెద్ద డిటిసిపి లేఅవుట్, టెరా ఇన్ఫ్రాకాన్ ప్రాజెక్ట్స్ వారి ప్రతిష్టాత్మకమైన వెంచర్ అర్బానా ప్రీమియం రెసిడెన్షియల్ లేఅవుట్. మా లేఅవుట్ ప్రత్యేకతలు: 33 40 అడుగుల విశాలమైన BT roads, main entrance arch, drinking water, street lights, underground drainage, పార్కులు, ప్లే ఏరియా, అవెన్యూ ప్లాంటేషన్, electricity, 24 గంటలు సెక్యూరిటీ, లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్, సెంట్రల్ లైటింగ్ మొదలగు మరెన్నో సౌకర్యాలతో కూడిన ఆహ్లాదకరమైన ప్రదేశంలో తక్కువ రేట్లు, ఎక్కువ సౌకర్యాలతో కూడిన అర్బానా premium residential layout plots and villas. నేడే మీ ఫ్లాట్స్ ని సొంతం చేసుకోండి. లేఅవుట్ కి అతి చేరువలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన వెంకయ్యస్వామి temple, fun park, BCCI cricket stadium, Indian Institute of Travel and Tourism Management College, Ithaka International School, VPR Convention Centre, Priyadarshini Engineering College, VPR Shantiniketan luxury villas. Ratan Tata గారి సారథ్యంలో 1 కోటి రూపాయల వ్యయంతో ట్రస్ట్ హాస్పిటల్ నిర్మాణం. ఔటర్ రింగ్ రోడ్డుకు అతి చేరువలో 15 minutes drive to Nellore RTC bus stand, railway station. 100% vastu clear title తో తూర్పు పడమర ఫేస్ గల ప్లాట్లు అమ్మకానికి గలవు. ప్లాట్ కొనాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. టెర్రా ఇన్ఫ్రాకాన్ ప్రాజెక్ట్స్ వారి ప్రతిష్టాత్మకమైన వెంచర్ అర్బానా premium residential layout plots and villas, Golagamudi. వివరాలకు సంప్రదించండి.
D Sujatha, business manager sales.
Cell 9381873645, 8096574653.